Dharmasandehalu. సెల్లార్ నిర్మాణం విషయంలో జాగ్రత్తలు. ఈ సెల్లార్ అనేసరికి అందరూ ఇదేదో కొత్త కాన్సెప్టు, జాగ్రత్తలు బాగా తీసుకోవాలి, వాస్తుశాస్త్రం పుట్టినప్పుడు ఈ సెల్లార్లు లేవు కదా అంటూ ఉంటారు. పాతాళ గృహం అని పేరు దానికి. మీకు శకుని వాళ్ళ కుటుంబీకులందరినీ కూడా దుర్యోధనుడు తీసుకొచ్చి పాతాళ గృహంలో బంధించాడని చెప్పి చెప్తూ ఉంటారు. మరి ద్వాపర యుగం ఉంది, కృష్ణ పరమాత్మ ఉన్నాడు, మధుర నగర నిర్మాణం జరిగింది అనేటువంటిది నాసా నిర్ధారించింది కదా. ఐదు వేల సంవత్సరాల ఐదు వేల ఒక వంద సంవత్సరాల క్రితం నాటి మాట. అప్పటికే మనకి సెల్లార్ల నిర్మాణం ఉన్నట్టుగా మనకి చెప్పారు కదా. ఇంకా జానపద కథల్లో ఈ పాతాళ గృహంలో బందీలని బంధించినట్టుగా చాలా కథలు కూడా ఉన్నాయి మనకి. కాబట్టి ఈ సెల్లార్ నిర్మాణం అనేది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు. డ్యూప్లెక్స్లు, ట్రిప్లెక్స్లు, సెల్లార్లు ఇవన్నీ కూడా మన వాళ్ళు ఎప్పుడూ వాడేసినవి. ఇవన్నీ కూడా ఇందులో మోడరేట్ చేశారంతే కాన్సెప్ట్ని, అది గమనించుకోవాలి. సరే, ఇందులో ఈ సెల్లార్ల సంబంధమైనటువంటి విషయంలో మీరు అందరూ కూడా ఒక అంశాన్ని జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, పైన లివింగ్ ఏరియా ఏదైతే తీసుకుంటున్నారో అంతా సహజంగా సెల్లార్ తీస్తూ ఉంటారు, మీకు తెలిసిన విషయమే. బట్ స్థలంలో ఒక పెద్ద స్థలం ఉంది, ఒక రెండు వేల గజాల స్థలం, జస్ట్ ఒక నాలుగు వందల గజాల వరకే కట్టుకుందాం అనుకున్నారు. అప్పుడు సెల్లార్ తీస్తున్నారు. ఆ సెల్లార్ కనుక ఒక పడమర వైపు కానీ ఒక దక్షిణ వైపు కానీ తీస్తే, మరి మీరు నివాసం కోసం తీసుకున్నటువంటి స్థలంలో దక్షిణం వైపు గొయ్యబడినట్టు పైన అంతస్తులు వస్తే రావచ్చు, కానీ కింద గొయ్యి మాత్రం తవ్వేశారు, అది ప్రమాద హేతు అవుతుంది. కలిసి రాదు ఆ ఇంట్లో ఉన్నప్పుడు. అలాగే పడమర భాగానికి చేరిపోయారు, అప్పుడు ఇది తేడా వస్తుంది. అందువల్ల ఏంటంటే సెంట్రల్ లైన్ దాటి ముందుకు వచ్చేలాగా ప్లాన్ చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఎన్ని గజాల స్థలం అయినప్పటికీ కూడా అది పొడుగులో కానీ వెడల్పులో కానీ సగం దాటి ముందుకు వచ్చేలాగా సెల్లార్ తవ్వకం అనేది జరుపుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఇంకా ప్రాచీన సిద్ధాంతం అని ఒక మోటు భాష అని చెప్పాలి దాన్ని. దక్షిణం తక్కువ ఉండాలి, తూర్పు ఉత్తరం ఎక్కువ ఉండాలి, పడమర తక్కువ ఉండాలి, తూర్పు ఎక్కువ ఉండాలనే ప్రయత్నాల్లో కనుక సెల్లారు తీసేటప్పుడు పెద్ద పెద్ద స్థలాల్లో అవి ఒక దక్షిణ భాగాన్ని లేకపోతే ఒక పడమర భాగాన్ని కనుక ఆశ్రయించుకుని ఆ సెల్లార్ నిర్మాణం జరిగింది అంటే కనుక చాలా ప్రాబ్లం అవుతుంది. స్థలం అంతా ఒక ఎత్తు, స్థలంలో పడమర గొయ్య, ఉత్తరం అంతా ఒక ఎత్తు, స్థలంలో దక్షిణం గొయ్య, అవుతుంది. ఆ స్థలంలో దక్షిణకు వైపడి పైన ముప్పై ఆరు అంతస్తులు కట్టినప్పటికీ కూడా తేడా వస్తాయి. అందువలన అటువంటి సెల్లార్ నిర్మాణం జరిగేటప్పుడు స్థలానికి చక్కగా సగభాగం దాటేలాగా తీసుకుని నిర్మాణాలు చేసుకోవాలి. అలాగే సెల్లార్లోకి వెళ్ళే మెట్లు ఎప్పుడూ కూడా మరి ఈశాన్య నడక ఇది చాలా అవసరం అని పెట్టుకుంటే అక్కడ ర్యాంప్ అనేది ఆటోమేటిక్గా ఆపోజిట్ డైరెక్షన్లో దిగుతుంది. మన ఇళ్లలో పడమర వైపు మెట్లు దిగేటి పెట్టినా దక్షిణ వైపు మెట్లు దిగేటి పెట్టినా దోషం లేదు. యాక్చువల్గా ప్రాచీన గ్రంథంలో ప్రాచీన గ్రంథాల్లో చెప్పారు మెట్లకు ప్రత్యేక శాస్త్రం అక్కర్లేదే, ప్రదక్షిణ క్రమంగా పైకి వెళ్ళేట్టు చూసుకోండి చాలు అని చెప్పారు. మన వాళ్ళు ఇప్పుడు కొత్తగా దక్షిణముఖం దిగుతారా, అయ్యయ్యో దక్షిణముఖంగా మెట్లు దిక్కకూడదండి, పడమరముఖంగా మెట్లు దిక్కకూడదు అంటారు. ఎంత అపహాస్యంగా ఉంటుందో ఆ విషయం, శాస్త్రంలో లేని అంశం అనమాట. నేను వాస్తు సుధా అనే పుస్తకం రాసి అందులో ఆ విషయాన్ని ప్రస్తావన చేశా. మరి ఏమండి ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పండి, సెల్లార్లోకి మీరు తూర్పు ఈశాన్యంలోంచి వెళ్ళాలి అంటే కనుక ఖచ్చితంగా ఈశాన్యంలో ర్యాంపు ఆపోజిట్ సైడ్లో వేయాలి, దక్షిణకైనా వేయాలి, అటు పడమరకైనా వాళ్ళు వేయాలి. అప్పుడు మీకు ఎట్టా పనికొచ్చింది ర్యాంపు? మెట్ల ప్లేస్లో ర్యాంప్ అది అంతే. కా సెల్లార్లో కార్లు వెహికల్స్ వెళ్ళడం కోసం పెట్టుకుంటాం కాబట్టి నడక బదులు ర్యాంప్ వేసుకుంటున్నాం. అక్కడేమో అట్లా వేసేసేటి అబ్బాయి ఏం పర్లేదు అంటారు. అక్కడ సెల్లార్లోకి దిగడానికి అటువంటి మార్గాలకి ర్యాంపులు ఏర్పాటు చేస్తాం కదా, అప్పుడు అక్కడ దిమ్మ ఏర్పడుతుంది. ఈశాన్యంలోంచే వెళ్ళాలి అనే నియమం పెట్టుకుంటే కనుక ఈశాన్యంలో సెల్లారు కింద అంతా దిమ్మలాగా వచ్చేస్తుంది కదా, అందువలన దీన్ని బ్యాలెన్స్ చేస్తూ నైరుతిలో అదే హైట్లో ఏదైనా ఒక దిమ్మ లాంటిది కానీ ఒక రూఫ్ లాంటిది కానీ వేస్తే సరిపోతుంది. అడిషనల్గా రెండోది, సెల్లార్లోకి వెళ్ళేందుకు పెట్టుకున్నటువంటి మార్గం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ని ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ని కనుక ఎఫెక్ట్ చేసి అక్కడ ప్లేస్ని కటింగ్ కనుక తీసుకుంది అంటే కనుక అప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఈశాన్యం తగ్గిన దోషం వస్తుంది. అలా సెల్లార్లోకి వెళ్ళేటువంటి మార్గం తీసుకునేటప్పుడు ఆ పైన స్లాబులు తగ్గకుండా ఉండేట్టు చూసుకోవాలి. ఈ దక్షిణం పక్కన సెంటర్లో నుంచి కిందకి వెళ్ళేందుకు సెల్లార్లోకి మార్గాలకు వెళ్ళేట్టు పెట్టినప్పుడు కొంచెం దక్షిణంలో గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి వెనక్కి స్లాబ్ కట్ చేసి షోరూమ్లు కట్టినవి చాలా ఉన్నాయి. అక్కడ కొంచెం రేజింగ్ లేక కలిసి రాక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలను చూసినటువంటి అనుభవాలతో చెప్తున్నాం. సెల్లార్లోకి మార్గం కనుక ఏర్పాటు చేస్తుంటే, వెహికల్స్ వెళ్ళడానికి మార్గం ఏర్పాటు చేస్తే ఆ మార్గం ఫస్ట్ ఫ్లోర్ స్లాబ్ కట్ అవ్వకుండా ఉండేలాగా, గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ కట్ అవ్వకుండా ఉండేలాగా, లివింగ్ ఏరియాలు స్క్వేర్గా వచ్చేలాగా ప్లాన్ చేసుకోండి. దక్షిణం వైపు పడమర వైపు గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లలో లివింగ్ ఏరియా తగ్గితే కనుక అది వాస్తు దోషాన్ని సూచిస్తాయి. అటువంటి ప్రమాదాలు జరగకుండా సెల్లార్లోకి వెళ్ళడానికి మార్గాలను కూడా చాలా పద్ధతిగా సిస్టమేటిక్గా నిర్మాణం చేసుకోమని చెప్పి సూచిస్తున్నాం. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ సెల్లార్లు కనుక నిర్మాణం చేస్తే ప్రమాదం అవ్వదు. చాలామంది మా ఊళ్ళలో సెల్లార్లు తీస్తే కలిసి రాలేదు అంటారు. సెల్లార్ తీస్తే కలిసి రాకపోవడం కాదు, సెల్లార్కి సంబంధించినటువంటి నియమాలు సరిగ్గా పాటించకపోవడం అనేది ఒక ప్రమాదకరమైనటువంటి అంశం. అలాగే హద్దు మీద టోటల్ హద్దు మీదకి సెల్లార్ తీయకూడదు ఎప్పుడు కూడా. సెల్లారు ఎప్పుడైతే కట్టామో ఆ సెల్లార్తో పాటు ఏకాదశి పది మండల వాస్తులో చెప్పినట్టుగా చుట్టూ వన్ బై నైన్త్ ఆ పార్ట్ మొత్తాన్ని కూడా వదిలేసేసుకుని మిగతా పార్ట్ సెంటర్లో చక్కగా కనుక సెల్లార్ తవ్వితే అటువంటి ఇళ్లలో కలిసి వచ్చే ఉంటాయి.
ఆ విధమైన నియమాలు కొన్ని కొన్ని ఉన్నాయి. వీటన్నింటినీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్తే సెల్లార్ నిర్మాణంలో ఎటువంటి ప్రమాదం జరగదు, గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.